Hello everyone, welcome back to my channel Sirisri vlogs. అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త సం సంవత్సరం అందరికీ ఆరోగ్యాలు ఐశ్వర్యాలతో బాగుండాలని కోరుకుంటున్నానండి. అందరికీ హ్యాపీ ఉగాది. ఈరోజు మా ఇంట్లో ugadi panduga ఎలా జరిగింది, మార్నింగ్ నుంచి నేను పూజ చేసే వరకు ఏమేమి చేశాను అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఇంకా చేయాలనే ఇంట్రెస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే మార్నింగ్ నేను తలస్నానం చేసేసి ఇంటి ముందు అయితే ముగ్గేస్తున్నానండి. అంటే గుమ్మం ముందనమాట. కింద అయితే మా తోడుకోడలు వేసేస్తుంది, కింద వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మాత్రం నేను వేస్తే సరిపోతుంది. అంటే పండగలప్పుడు ఇలా ముగ్గు వేసుకోవాలి కదండి. అలాగే పసుపు కుంకుమ కూడా పెట్టుకోవాలి. ఎంతమంది ముగ్గు వేస్తారనేది కామెంట్ చేయండి. అలాగే ఈ పద్మ ముగ్గు మీలో ఎవరికైనా వచ్చా? నేనైతే ఇలా వేస్తానండి. మీరందరూ ఎలా వేస్తారు, డిఫరెంట్గా వేస్తారా అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత నేను మార్నింగ్ లెగ్గుగానే పులిహోర కోసం రైస్ కుక్ చేసేసుకున్నాను. అలాగే బూరెల కోసం పప్పు కూడా కుక్ చేసుకొని ఇవన్నీ ఇక్కడ ఆరపెట్టేసుకున్నానండి. ఇప్పటికైతే నాకు మొత్తం చల్లారిపోయాయి అన్నమాట. ఇంకా మా వారేమో మామిడి మండలు అలాగే వేప వేప పువ్వు తీసుకొచ్చారనమాట ఉగాది పచ్చడి కోసం. అలాగే మామిడి తోరణాలు కడతాం కదా దేవుడి దగ్గరను గుమ్మం ముందు, ఇంకా దానికోసం మామిడి మండలు కూడా తీసుకొచ్చారు. ఇంకా తర్వాత ఆయనే పువ్వు కూడా ఒలిసేసి ఇచ్చారులేండి. ఉగాది పచ్చడి ఎలా చేశాను అనేది షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా బూరెల కోసం అయితే ఇక్కడ నేను ఇవి పూర్ణం బూర పూర్ణము ఉండలు చుట్టుకుంటున్నాను అనమాట. ప్రసాదం కోసమేనండి, మరీ ఎక్కువగా చేయట్లేదు. నేను ఈ పూర్ణం బూరెల కోసం కొలతలు ఎలా తీసుకున్నాను అనేది ఇంకో వీడియోలో పెట్టానండి. పండగ ముందు రోజు హడావుడి ఎలా ఉంది అనే వీడియోలో ఆ వీడియో ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో తర్వాత ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. పర్ఫెక్ట్గా అలా చేశారంటే పూర్ణం బూరెలు అయితే చాలా టేస్టీగా వస్తాయండి. ఎప్పుడు చేసినా సరే ఒకేలా కుదురుతాయి. అలాగే మనకి ఆయిల్ కూడా పీల్చవు. ఇంకా ఆ టిప్స్ ఫాలో అవ్వండి. ఇంకా ఇవన్నీ చేసుకుని నేనైతే ఉగాది పచ్చడిలో మనము ఆరు రకాల రుచులు కలుపుతాం కదండి. తీపి, చేదు, వగరు, ఉప్పు, పులుపు, కారం. అలాగే నేను ఆరు రకాల ప్రసాదాలు చేయాలనుకుంటున్నాను ఈరోజు. అందుకని నేను ఏమేం ప్రసాదాలు చేశానంటే, ఒకటి బూరెలు, గారెలు, నిమ్మకాయ పులిహోర, మామిడికాయ పులిహోర, ఉగాది పచ్చడి, అలాగే కొబ్బరి పాయసం కూడా చేశాను. అయితే రెసిపీస్ ఏమీ నేను షూట్ చేయలేదండి, ఎందుకంటే మార్నింగ్ అంతా హడావుడిగా ఉంది. నేను మళ్ళీ ప్రసాదాలు చేసుకుని పూజ చేసిన తర్వాత టెన్ కల్లా మా ఇంటికి వెళ్ళాలన్నమాట. అందుకని నేనైతే రెసిపీ షూట్ చేయలేదండి, లేట్ అవుతుందని. ఇంకా మార్నింగ్ నేను లేచేసరికి సిక్స్ అయిపోయింది ఈరోజు అసలుకే. సరే ముందు రోజే పప్పులన్నీ నానబెట్టేసుకొని ఉంచుకున్నాను, ఇల్లు కూడా తుడిచేసాను అనమాట. ఇంకా పొద్దునే లేచి ప్రసాదాలు చేయడం ఒక్కటే పని, తర్వాత పూజ చేసుకోవడమే. సిక్స్ టైప్స్ అంటే కొంచెం హడావుడి ఉంటుంది కదా.
అందుకనే రెసిపీ షూట్ చేయలేదండి. మీకు ఎవరికైనా నేను చెప్పిన ప్రసాదాల రెసిపీస్ ఏమైనా కావాలంటే కమెంట్ సెక్షన్లో అడగండి. నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఏదో ఒక వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంకా ఇలా పూర్ణం బూరెలకి లడ్డూలు చుట్టేసుకున్నాను. అలాగే పిండి కూడా గ్రైండ్ చేసేసుకున్నానండి. మార్నింగ్ లెగుగానే మార్నింగ్ లెగుగానే పిండి గ్రైండ్ చేసుకొని ఒక గంట సేపు కానీ లేదంటే టైం లేకపోతే అరగంట కానీ నానబెట్టుకోవాలండి. ఎందుకంటే నేను ఇడ్లీ రవ్వ కూడా వేస్తానన్నమాట. అందుకని నానబెట్టుకుంటే రవ్వ పిండి మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యి నానిపోతూ ఉంటుంది కదా. అలాగే గారె పిండి కూడా వెంటనే రుబ్బగానే వేసేసుకోకుండా కొంచెం ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గారెలు అనేవి బాగుంటాయండి. అలాగే నూనె కూడా పీల్చవు. అందుకని ముందుగానే పిండి అయితే గ్రైండ్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా రైస్ కూడా ఆరిపోయిందండి, తాలింపు పెట్టుకోవడమే. మామిడికాయ పులిహోరకి అయితే నేను ఒక టూ డేస్ బ్యాక్ మామిడికాయ పులిహోర చేశానండి. ఆ రోజే తాలింపు ఎక్కువగా పెట్టుకున్నాను అనమాట. మామిడికాయ కూడా వేసి అది ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాను, అది ఉంది, దాన్ని ఇప్పుడు కలిపేస్తాను. నిమ్మకాయ పులిహోరకు మాత్రం నిమ్మకాయ రసం తీసుకొని పెట్టుకున్నాను, దాన్ని మాత్రం ఇప్పుడు కలుపుతాను. రెండింటికి తాలింపు వేరే వేరేగా పెట్టేస్తాను అనమాట. ఇంకా అవి అయిపోతాయి. ఉగాది పచ్చడి అనేది త్వరగా అయిపోతుంది కదండి. అన్నీ రెడీగా తెచ్చేసుకున్నాను. వేప పువ్వు, బెల్లం ఇంకా అన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. అదైతే లాస్ట్లో కలుపుతాను. ముందైతే పొయ్యి మీద చేయాల్సిన ప్రసాదాలు మొత్తం చేసేస్తాను. అలాగే కొబ్బరి పాయసానికి కొబ్బరి కూడా ముందుగానే పేస్ట్ చేసేసుకొని పెట్టుకున్నానండి. ఇంకా దాన్ని కూడా చేస్తున్నాను అనమాట. అయితే బూరెలు గారెలు అంతా అయిపోయిన తర్వాత, పులిహోర కూడా అయిపోయిన తర్వాత కొబ్బరి పాయసం అయితే చేశాను. అంటే వేడివేడిగా తింటే బాగుంటుంది, మనం పూజ అయిపోయిన తర్వాత తింటాం కదా అందుకని. కానీ కొబ్బరి పాయసము వేడివేడిగా కంటే కూడా చల్లగా తింటేనే బాగుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఒకసారి కొబ్బరి పాయసం రెసిపీ కావాలంటే అడగండి, నేను మళ్ళీ చేసి మీకు చూపిస్తాను. ఇంకా తర్వాత బూరెలు అయితే వేసేసానండి. బూరెలు వేసిన తర్వాత ఆయిల్ ఆల్రెడీ కాగిపోయి ఉంటుంది కదా, ఇంకా దానిలోనే నేనైతే గారెలు కూడా వేసేస్తున్నాను. చూడండి, బూరెలు కూడా క్రిస్పీగా వచ్చాయి కదా. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా అలానే ఉంటాయండి, అస్సలు పాడవవు. నేను చెప్పిన కొలతలు టిప్స్ కనుక ఫాలో అయ్యారంటే. ఇంకా ఇదే ఆయిల్లో గారెలు కూడా వేస్తున్నానండి. అంటే ప్రసాదం కోసమే కదా, నేను ఒక పది గారెలు అలాగే పది బూరెలు చేస్తున్నాను అంతే, ఎక్కువగా చేయట్లేదండి. అంటే పండగ రోజు మనం ప్రసాదాలు ఎక్కువగా చేసుకుంటాం కదా, ఆ రోజు ఏం తినబుద్ధి కాదు. ఆ పిండి మాత్రం మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తర్వాత మనకు కావాల్సినప్పుడు వేసుకొని తినచ్చు కదా. అందుకని నేనైతే పండగ రోజులు ఎక్కువగా ఎక్కువ టైప్స్ వెరైటీస్ చేస్తాను, కానీ క్వాంటిటీ మాత్రం ఎక్కువగా చేయనండి. ఎందుకంటే మళ్ళీ పాడైపోతుంది, వేస్ట్ చేయలేము ప్రసాదాన్ని. అందుకని కొంచెం కొంచెం చేసుకున్నామంటే మనకు ఆ రోజుకి సరిపోతుంది. ఇంకా ప్రసాదం అంటే అందరికీ కూడా పంచుతాం కదా ఇంటి దగ్గర, ఇంకా ఆ రోజుకి అయిపోతుంది అనమాట. మళ్ళీ తినాలని అనిపించినప్పుడు ఫ్రిడ్జ్లో ఉన్న తీసుకుని మనం వేసుకొని తినేయచ్చు హాయిగా. ఇలా ఎంతమంది ఫాలో అవుతారు? ఇంకా తర్వాత నేనైతే పులిహోరకి ఇక్కడ తాలింపు పెట్టేస్తున్నానండి. ముందుగా నిమ్మకాయ రసాన్ని కలిపేసుకున్నాను రైస్లో. రైస్ సపరేట్ సపరేట్గా తీసుకున్నాను అనమాట, మామిడికాయ పులిహోరకి నిమ్మకాయ పులిహోరకి. ఇంకా నిమ్మకాయ పులిహోరకి ఏముంది, రసం కలిపేసిన తర్వాత తాలింపు పెట్టడమే కదా. ఇంకా తాలింపు అయితే వేసేస్తున్నాను. అలాగే మామిడికాయ పులిహోరలో నేను మొన్న చేసినప్పుడు కారం సరిపోలేదండి, ఆ మిర్చి అసలు ఘాటు లేవన్నమాట.
అది మళ్ళీ మనము మామిడికాయ వేస్తాం కాబట్టి పుల్లగా ఉంటుంది కదా, అసలు ఘాటుగా లేదు అన్నారు మా హస్బెండ్ అయితే. అందుకని ఇంకా నేను మిర్చి ఒకటి ఒకటి కట్ చేసుకొని మళ్ళీ వేసుకున్నాను అనమాట. పల్లీలు, మిర్చి కొంచెం తాలింపులు వేసి మామిడికాయ పులిహోర కూడా మళ్ళీ తాలింపు పెట్టుకుంటాను. ఇంకా తర్వాత అయితే ఇప్పుడు బూరెలు గారెలు అయిపోయి పులిహోరలు రెండు కూడా అయిపోతాయి. ఇంకా ఈ రెండు పులిహోరలు మిక్స్ చేసేసిన తర్వాత నేనైతే కొబ్బరి పాయసం పెట్టేసి అది కుక్ అవుతూ ఉండగానే ఉగాది పచ్చడి కూడా చేసేసుకున్నానండి. ఉగాది పచ్చడిని షార్ట్ వీడియోలో పెడతానని చెప్పాను కదా, ఒకసారి చెక్ చేసి మీరు ఎలా చేస్తారనేది కూడా నాతో కమెంట్ చేయండి. ఇంకా మార్నింగ్ అయితే ఇలా చాలా హడావుడి హడావుడిగా ఉందండి. వీడియో తీయడానికి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఇంకా ఏదో ఇలా కుదిరినట్టుగా చేశాను తీసాను అనమాట. కానీ ప్రసాదాలు మాత్రం అన్నీ బాగా కుదిరాయండి. అదేంటో మనం దేవుడికి చేసినప్పుడు ఆటోమేటిక్గా టేస్ట్ వచ్చేస్తుంది కదా, మనం ఏం వేసినా వేయకపోయినా. అలాగే నాకు కూడా చాలా బాగా కుదిరాయి. ఇంకా నేను పూజ అయిపోయిన తర్వాత కొంచెం ప్రసాదాలు అవన్నీ మా అత్తగారు వాళ్ళకి ఇచ్చాక మా ఇంటికి కూడా తీసుకొని వెళ్ళాను అనమాట. ఈ ఉగాది రోజు అయితే ఈవినింగ్ వరకు ఇంకా అక్కడే ఉన్నానండి. నేను పూజ వరకే ఈ వీడియో షూట్ చేశాను. మా ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే షూట్ చేయలేదు. మా ఇంటి దగ్గర వీడియో కానీ హోమ్ టూర్ కానీ ఈసారి వెళ్ళినప్పుడు చేస్తానండి. ఇంకా ఆ తర్వాత ప్రసాదాలన్నీ అయిపోయిన తర్వాత నేను దేవుడి దగ్గర కూడా ముగ్గు వేసుకుంటున్నాను రెడీ అయిపోయి. దేవుడి దగ్గర ఖచ్చితంగా ముగ్గు వేయాలండి పండగ రోజున పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే. దేవుడి దగ్గర ఎక్కువగా పద్మ ముగ్గే వేస్తాం కదా, అందుకనే నేను కూడా అదే వేస్తున్నానండి. ఇంకా ముగ్గు వేసిన తర్వాత దీనిలో పసుపు కుంకుమ జల్లేసి పూజ అయితే చేస్తాను. ప్రసాదాలన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. అలాగే ఈరోజు అరిటాకులు పెడుతున్నానండి. పండగప్పుడు ఇంకో మామూలుగా ప్లేట్స్లో కంటే అరిటాకులు పెడితే బాగుంటుంది కదా, మళ్ళీ ఈవినింగ్ మనం తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటాయి అరిటాకులు భోజనం చేస్తే. అందుకని నేను అరిటాకు తీసుకు తెప్పించాను అనమాట. ఇంకా అరిటాకుల్లో ప్రసాదాలు అయితే పెడతాను. ఇంకా ఇప్పుడు ఏంటంటే నేను కాళ్ళకి పసుపు రాసుకుంటున్నానండి. పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా పసుపు రాసుకోవాలంటారు కదా, మార్నింగ్ మర్చిపోయాను. మార్నింగే వే రాసేసుకుంటే ఈ పాటికి ఆరిపోయి ఉండేది శారీ కంటుకోకుండా. అయితే నేను పూజ చేస్తున్న ఇక్కడ ముగ్గేస్తున్నప్పుడు గుర్తొచ్చిందనమాట, పసుపు చూస్తే అయ్యో పసుపు రాసుకోలేదని చెప్పి అప్పుడు వెళ్ళైతే రాసుకుంటున్నాను. ఇంకా పచ్చడి పడదామని చెప్పి జాడి పచ్చడికి సంబంధించిన సరుకులన్నీ తీసుకొచ్చానండి నిన్న. మాగాయ పచ్చడికి మాగాయ ముక్కలు అలాగే ఎండుమిరపకాయలు కూడా ఆరబెట్టి ఉంచానమాట. ఆ మాగాయ నిల్వ పచ్చడి ఎలా పట్టాలనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. అంటే ఇంకా మామిడికాయ ముక్కలు ఎండలేదనమాట. ఎండిన తర్వాత పచ్చడి కలిపే రోజు మొత్తం వీడియోని మీకు పోస్ట్ చేస్తాను, తప్పకుండా చెక్ చేయండి. మాగాయ నిల్వ పచ్చడి మా గోదావరి స్టైల్లో మేము ఎలా పడతామనేది మీరు కూడా చూడండి. అండ్ చాలా బాగుంటుందండి. నేనైతే ఫస్ట్ టైం పడుతున్నాను అనమాట. ఇప్పుడే మాకు పెళ్ళైన తర్వాత మేమైతే పచ్చడి పట్టుకోలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం పడుతున్నాను. ఎలా వస్తుందనేది చూడాలి, మీకు కూడా షేర్ చేస్తాను ఎలా ఉందనేది.
ఇంకా ఇక్కడైతే ప్రసాదాలన్నీ రెడీగా పెట్టుకున్నాను కదండి. మా వారు రెడీ అవుతున్నారనమాట. మేమైతే పూజ ఎప్పుడు ఇద్దరం కలిసే చేస్తామండి. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి చేయాలి కదా పూజ అనేది, అప్పుడే బాగుంటుంది. నేను ఒక వరలక్ష్మి వ్రతం తప్ప మిగతా పూజలన్నీ ఏ పండుగలైనా సరే మా వారిని కూడా కూర్చోబెడతానండి. మనం ముందు నుంచే వాళ్ళకి అలవాటు చేసామంటే ఇంకా అది తర్వాత కూడా కంటిన్యూ అవుతూ ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు మన పాటికి మనం చేసుకుంటూ ఉంటే వాళ్ళు కూడా మనల్ని పట్టించుకోకుండా వదిలేస్తారు. అందుకనే నేనైతే ఫస్ట్ నుంచి పెళ్ళైనప్పటి నుంచి అదే ఫాలో అవుతున్నాను. మా వారికి మాత్రం ఖచ్చితంగా కూర్చోబెడతాను అనమాట. ఇంకా ఇక్కడైతే దేవుడికి ముందుగా గంధం బొట్లు, ఆ తర్వాత కుంకుమ బొట్లు పెడుతున్నానండి. పసుపు కుంకుమ పెడతారు కొంతమంది, కానీ దేవుడి ఫొటోస్కి గంధం బొట్టు పెడితే మంచిదంటండి, ఎవరో చెప్తే విన్నాను. అందుకని అప్పటి నుంచి నేను కూడా గంధం బొట్లే పెడుతున్నాను అనమాట. నేనైతే గంధం రాసేసుకొని ఆ తర్వాత గంధం బొట్లు పెడుతున్నాను. గంధం బొట్లు ఆరకముందే దానిపైన కుంకుమ బొట్లు పెట్టేస్తే మనకి బాగా అతుక్కుంటాయి అన్నమాట, పడిపోకుండా. బాగా గాలి వస్తుందండి ఈరోజు. సమ్మర్ అయినా ఏంటో మరి ఈరోజు మాత్రం గాలి వద్దన్నా వస్తూ ఉందన్నమాట. రోజు అయితే అస్సలు రావట్లేదు. కానీ ఇంకా బొట్లన్నీ పెట్టేలోపు మా వారైతే అరిటాకుని కడిగేసి తీసుకొస్తా ఉన్నారు. ఇంకా తర్వాత ప్రసాదాలన్నీ అరేంజ్ చేద్దాము పూజ చేసేటప్పుడు అని చెప్పి రెడీగా పెట్టుకొని కూర్చున్నాము. ఇంకా ఇంక ఇప్పుడైతే పూజ చేసుకుంటానండి. మనస్ఫూర్తిగా దేవుణ్ణి మొక్కుకోవాలి కదా పండగలప్పుడు. నేనైతే రెగ్యులర్గా పూజలు అలాంటివి ఏం చేయనండి, పండగలకి మాత్రం ఖచ్చితంగా చేస్తాను. స్టార్టింగ్లో మాకు మేము గృహప్రవేశం అయిన తర్వాత ఒక వన్ మంత్ వరకు డైలీ మార్నింగ్ ఈవినింగ్ చేయమన్నారు మా అత్తగారు, అప్పుడైతే చేశాను. కానీ ఇంకా తర్వాత నాకు కుదరట్లేదండి, అందుకని ఇంకా నెగ్లెక్ట్ చేసేసాను. ఇంక ఇప్పుడు పండగలకి మాత్రం ఖచ్చితంగా చేస్తాను. ఇంకా దీపారాధనకైతే నేను నువ్వుల నూనె వాడుతున్నానండి. మరి అందరూ వేరే ఏం నూనె వాడతారైతే కొంతమంది కొబ్బరి నూనె, మంచి నూనె ఇలా వాడుతా అంటారు, నాకైతే తెలియదు. నేను ఇంకా ఫస్ట్ నుంచి నువ్వుల నూనె ఫాలో అవుతున్నాను అనమాట. నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తే మంచిది అని అంటారు కదా, అందుకని. ఇంకా ఇక్కడైతే పూజ చేసుకుంటున్నామండి. నేనైతే టీవీలో మంత్రాలు పూజా కార్యక్రమం ఉంటుంది కదా, అది పెట్టేస్తాను. పెట్టేసి దాని ప్రకారం చేసేసుకుంటాను. ఈరోజైతే అలాంటివి ఏం చేయట్లేదులేండి. వరలక్ష్మి వ్రతానికి అలాంటి దానికైతే ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది కదా, వినాయక చవితికి అలాంటప్పుడు నేను టీవీలో పెట్టేసుకొని చేస్తానన్నమాట. ఎందుకంటే నాకు అలవాట్లేదండి. ఇంటి దగ్గర మా అమ్మగారు అయితే బాగా చేస్తారు. నా నాకు ఎప్పుడు చే చేసిన అలవాటు లేదనమాట. పెళ్ళయ్యాక అన్నీ కొత్త కొత్తగా నేర్చుకుంటూ ఉన్నాను. అందుకని నేనైతే మంత్రాలు టెక్నాలజీ వాడుకుంటున్నాను అనమాట.
ఇంకా మనకి యూట్యూబ్ వచ్చిన తర్వాత అన్నీ దానిలోనే ఉంటున్నాయి కదండి. ఏ పూజ చేయాలన్నా, ఏ పండగ చేయాలన్నా, ఏ ప్రసాదం చేయాలన్నా అన్నీ యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు, క్షణాల్లో మనకు తెలిసిపోతూ ఉంది. అందుకే నేను కూడా దానిలోనే ఫాలో అయిపోతున్నాను అనమాట. ఇంకా దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఒత్తులకి అగ్గిపెట్టెతో వెలిగించకూడదంటండి. డైరెక్ట్గా ఇలా అగరబత్తీకి వెలిగించుకొని వెలిగించాలంట. ఎవరికైనా తెలియకపోతే తెలుసుకొని ఫాలో అవ్వండి మీరు కూడా. అందుకని నేను కూడా అగరబత్తీస్కి వెలిగించి ఒత్తులకి ముట్టిస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత దీపారాధన అయితే అయిపోయింది. మా హస్బెండ్ కూడా బొట్టు పెడుతున్నాను. మనం కూడా పెట్టుకోవాలి ఖచ్చితంగా. ముందే పెట్టుకున్నా సరే దేవుడి దగ్గర కూడా బొట్టు పెట్టుకోవాలండి. పూజ చేసేటప్పుడు బొట్టు లేకుండా అయితే అస్సలు చేయకూడదు. ఇంకా ఇప్పుడైతే ప్రసాదాలు అన్నీ పెట్టేసి లాస్ట్లో హారతి ఇచ్చేస్తానన్నమాట. ఇంకా పూజ అంతా జరిగింది, బాగా జరిగిందండి. ప్రశాంతంగా ఉంది మనసుకైతే. ప్రసాదాలు కూడా త్వరగా టైంకి, నేను అనుకున్న టైం కంటే ముందే అయిపోయాయి. ఇంకా పూజ కూడా నాకు టెన్ థర్టీ కల్లా అయిపోయిందనమాట. ఇంకా పూజ అయిపోయిన వెంటనే ప్రసాదం ఉగాది పచ్చడి అందరికీ పంచుతాం కదా, అందరికీ పంచేసి ఇంకా నేనైతే మా ఇంటికి కూడా తీసుకొని వెళ్ళిపోయాను అనమాట. మా వారు కూడా బయటికి వెళ్దాం అనుకున్నారు, కానీ ఆయన కుదరలేదు. ఆయన అయితే ఇంట్లోనే ఉండిపోయారు. నేనైతే ఈవినింగ్ సిక్స్ కల్లా అలా వచ్చానన్నమాట మళ్ళీ తిరిగి. ఇంకా లాస్ట్లో అయితే హారతి ఇచ్చేస్తున్నామండి. పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇవ్వాలి కదా. హారతి ఇచ్చిన తర్వాత ఆరగించమని చెప్పి మనము ప్రసాదాలు కూడా దేవుడికి చూపిస్తాం కదా, అట్లా చూపిస్తాను అనమాట నేను కూడా. అంటే దేవుడు తినేస్తారు అని కాదు, కానీ మన నమ్మకం కదా, అలా చేస్తే కొంచెం మనకి మనస్తృప్తిగా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే మనశ్శాంతిగా దండం పెట్టుకుంటున్నానండి. నమ్మకంతో చేస్తే ఏదైనా సరే మనకి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కదా, అది జరిగిపోతుంది, ఆ పని జరిగిపోతుంది అని కాదు, కానీ అలా దేవుడికి చెప్పుకుంటే మనకు కొంచెం భారం తీరినట్టుగా ఉంటుంది. నిజంగానే మన మనకు అది ఆ విషయం జరిగితే మాత్రం దేవుడి వల్లే జరిగింది అని అనుకుంటాము. నాకైతే అంత ఎక్కువ నమ్మకం ఏమి ఉండదండి. మా హస్బెండ్ అయితే నమ్ముతారు బాగా. ఎందుకంటే నేను ఎప్పుడు ఏమనుకున్నా సరే జరగట్లేదు, అందుకనే నేను పూజ చేయడం కూడా మానేశాను. ఇలా పండగలకే చేస్తున్నాను అనమాట. మీరేమంటారు? మీరు దేవుడిని నమ్ముతారా నమ్మరా అనేది నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా పూజ అయిపోయిందండి. కాసేపు అయితే మేము కర్టెన్స్ వేసేసి బయటకు వెళ్ళిపోయామన్నమాట. మా హస్బెండ్ అన్నారు, దేవుడిని కొంచెం సేపు వదిలేసేయి అని చెప్పి. రెండు నిమిషాలు బయట అలా తిరిగిన తర్వాత లోపలికి వచ్చాము. ఇలా అయితే మా పండగ జరిగిందండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.